కేంద్ర బడ్జెట్లో ఏపీకి కేటాయింపులు లేవని వైసీపీ నేతలు ఇష్టారాజ్యంగా మాట్లాడుతున్నారని మంత్రి అచ్చెన్నాయుడు మండిపడ్డారు. బడ్జెట్తో సంబంధం లేదని కేంద్ర ప్రభుత్వం దగ్గరకు వెళ్లి ఎప్పుడైనా నిధులు తెచ్చుకునేందుకు చంద్రబాబుకు గ్రీన్ ఛానల్ ఉందని తెలిపారు. పద్దు ప్రవేశపెట్టకముందే ఏ రాష్ట్రం సాధించలేదని నిధులు సాధించామన్నారు.
పిచ్చోళ్ళలాగా మాట్లాడుతున్నారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి కేంద్ర ప్రభుత్వం ఏం చేయలేదని. చంద్రబాబు నాయుడికి బడ్జెట్ తో పని లేదు. కేంద్రం దగ్గర ఆయన ఎప్పుడు వెళ్ళినా సరే గ్రీన్ ఛానల్ చంద్రబాబు నాయుడుకున్న విషయాన్ని ప్రతి ఒక్కరు కూడా గమనించాలని చెప్తున్నాను. బడ్జెట్ పెట్టక ముందే ఈ దేశంలో ఏ రాష్ట్రం సాధించినటువంటి నిధులని సాధించాం. పోలవరం ప్రాజెక్టు 12,500 కోట్లు ఏం కేంద్ర ప్రభుత్వం ఇవ్వలేదా? అమెరికా ప్రభుత్వం ఇచ్చిందా? బుద్ధుందా? జ్ఞానం ఉందా? అమరావతి రాజధానికి 15,000 కోట్లు ఇచ్చింది. ఈ రాష్ట్రంలో 3 నోట్స్ గురించి ఉద్యోగస్తులకి ఉద్యోగ అవకాశాలు కల్పించడానికి 16,000 కోట్లు ఇచ్చింది. రైల్వే జోన్ మంజూరు చేసి ప్రధానమంత్రితో శంకుస్థాపన చేసుకుని ఈ రోజు పనులు ప్రారంభించాం. ప్రైవేటైజేషన్ అన్నటువంటి లిస్టు నుంచి విశాఖ స్టీల్ ప్లాంట్ ని తప్పించి దీనికి 12,500 కోట్లు డబ్బిస్తున్నాం, అవసరమైతే మళ్లీ ఇస్తామని స్పష్టంగా ప్రకటించిందంటే that is Chandrababu Naidu. Jal Jeevan Mission కార్యక్రమాన్ని 2025తో క్లోజ్ చేయకుండా దీన్ని పొడిగించండి, మేము వాడుకుంటాం, 5 సంవత్సరాల్లో ప్రతి ఇంటికి నీరిస్తామని చంద్రబాబు నాయుడు గారి యొక్క రిక్వెస్ట్ ని ప్రధానమంత్రి గారు స్పందించి జల్ జీవన్ మిషన్ ని 2028వ సంవత్సరం వరకు పొడిగించారు.